జనాన్ని చెప్పు దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయాను సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇతను నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగ్రమేష్ గారు నేను కాకప్ చేసి అమ్మంటే నేను మళ్ళీ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చల్లాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేచి లేలే పెట్టాను సార్ నేను విబ్రామపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వర్క్ షాపులో వాళ్ళకి వచ్చినవి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోరూజ్గా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను కాల్ చేసి అతను పట్టుకొని అవన్నీ రూమ్ అంత తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్ లేబులు క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బయాలజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎక్కువగా ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద కూర్చో నీకేం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందులు నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లా ఆఫ్రికాలో డిస్టారేజ్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము తగ్గుతాము నువ్వు అది ఎన్ని చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండేవాకుండా అని చెప్పేసారు అదే విధంగా తిరుగుతూ ఉంటుంది ఈ నెల కానీ ఒక రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను గట్టిగా అడిగాను సార్ ఇబ్బంది పెద్దాను నేను అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ ఉన్నాడో కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా హాఫీస్గా వెళ్ళిపో అక్కడితో లక్ష్యం నేను పెట్టుబడి పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీకు బ్రదర్ చేస్తాం మీకు హితపరస్లో ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా ప్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నాను అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎవతారీ అప్పుడు ఇరవై మూడు బయట ఇంటికి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాయకులు జోగి రమేష్ గారు జోగి రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరినీ సెట్ చేసి అయితే వాడు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా మాట్లాడాలి ఏలూరు జిల్లా అదే కొలి ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాఠ నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్గా కొంచెం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడికి ఇన్ఫర్మేషన్ పాక్ చేసి అది ఎక్స్ చేయించారు సార్ మునుకం జీవిలో వెయిట్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ మీద తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనాల్లో అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాన్ని కూడా చూపించేద్దాం దాని నువ్వు అక్కడ పార్ద పెట్టేసరు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీరు అందరినీ తీసుకొని వస్తాను అది కొన్ని తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఆ ఇన్ఫర్మేషన్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఆయన ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్కి అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గొడవలు బాగా ఎదురుగా ఉన్న గోడంలో అంతతో అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కానీ పెట్టారు పెట్టారు సార్ ఇంటి కానీ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాల్లో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాంటిస్పెట్ వేరే అస్తా అన్నారు కూడా అక్కడ తీసుకులేదు సార్ పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడు ఇచ్చి చెప్తానప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ కలుస్తారని కూడా ఆ లాగే ఆ ద్వారా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుఫా చేస్తారు నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను మళ్ళీ ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ కాదు సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఎందుకు మీ ఫ్రెండ్నే కదా జయచంద్ర రెడ్డి సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్క ఆ చేసి ఆయన మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ మీ ఫ్రెండ్కి మొత్తం మా ఉంటుంది మీ ఫ్రెండ్ ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఎట్లా గారు ఆఫర్ ఆఫరాలు చూసుకుంటాడు మీరు కూడా అప్పటికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చారని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రకృతి ప్రిఫర్ చేయడం రిలయన్స్ రోడ్లు శ్రీరామ్ రోడ్లు బాగా ప్రెజర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా ప్రవేశం కానీ ఆప్షన్కి వచ్చేస్తే వచ్చేసాను సార్ ఇక ఇక నేను కట్టుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన ఆశ్చర్య ఇచ్చిన ముట్కొట్టు నాకు ఇస్తారనుకున్నాను నేను ఎప్పుడైనా తీరుస్తారనుకోని నేను ఓకే అన్నాను సార్ చేసేదానికి ఓకే అన్నాను సార్ మరి మీకు నాకు పరిచయం సార్ రమేష్ గారు జయచంద్ర రెడ్డి చదువుకున్నప్పుడు సార్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికేష్ గురు దగ్గర ఎంబికే రమేష్ గారు చదువుకున్నప్పుడు వచ్చాను సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలో సార్ ఎంజర్ ఆ టైంలో మా క్లాస్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ల దగ్గర కొన్ని పార్టిసిపేట్ చేసినాం సార్ ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడైతే ఇంకా వర్క్ షాప్కి వచ్చిన ప్లాన్ చేశారో ఇంకా రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ నాకు కోడిపోయారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా నాకు చెప్పేటప్పుడు అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసినా కూడా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ స్టార్ట్ చేశారో ఇక నేను ఎవరిని నమోదార్చుకోలేదు సార్ ఇక ఇక ఎవరిస్తానట్ల ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక సరెండ్ అయితే గవర్నమెంట్ శిక్షి ఆ శిక్షణ అమ్ము దానికి వచ్చేస్తాను సార్ నేను